కర్నూలు జిల్లా మండల కేంద్రమైనటువంటి వెల్దుర్తిలో వామపక్షాల ఆధ్వర్యంలో భారత్ బంద్ జరిగింది ఈ సందర్భంగా వారు పాత బస్టాండ్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా నిర్వహించారు ఇక అనంతరం తహసీల్దార్ అనంతచారికి మెమరాండో సమర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను మానుకోవాలని పేర్కొన్నారు అలకాని పక్షంలో సమ్మెను ఉధృతం చేస్తామని హెచ్చరించారు ಕಾರ್ಮಿಕ್ರೋಹಿ ನರೇಂದ್ರ ಮೋಡಿ ರೈತನ ಕಾರ್ಮಿಕ ನರೇಂದ್ರ ಮೋಡಿ ರೈತನ ಕಳುಪುರ್ತನ ನರೇಂದ್ರ ಮೋಡಿ ರೈತನ ಕಾರ್ಮಿಕರ ಕೂಲಿನ ಕಳಪುರ್ತನ ನರೇಂದ್ರ ಮೋಡಿ ಬ್ಲಾಸ್ಟರ್ ನರೇಂದ್ರ ಮೋಡಿ నా పేరు వి కృష్ణ సిపిఐ విలుత్తి మండల పార్టీ సెక్రటరీ మరి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా గ్రామీణ భారత్ బంధు తప్పే జయప్రదం చేస్తున్నాం ఇందులో భాగంగా విలుప్తి మండలం చేస్తున్నాం మరి ఈ గ్రామీణ బంధు సంబంధించి ఈరోజు రాష్ట్రంలో దేశంలోనే నరేంద్ర మోడీ కొత్త చట్టాలు తీసుకురావడం జరిగింది ఆదాని అంబానీ వాళ్ళ కోసం ప్రత్యేక చట్టాలు తీసుకొచ్చి పార్లమెంట్లో ఈ ఈరోజు రైతులకు కార్మికులకు చట్టాలు ఎన్ని చట్టాలున్నా ఆ చట్టాలను చుట్టాలుగా మార్చుకుంటూ ఈరోజు బడా బడా కంపెనీలను ఆదాని అంబానీ వాళ్ళకి ప్రైవేట్ పరం చేస్తూ ఈరోజు ఎల్ఐసిని మళ్ళీ విమానాశ్రయాన్ని రైల్వేలని అన్నిటిని విశాఖ ఉప్పుని అన్నిటిని కూడా మరి రైతు కార్మిక చట్టాలు ఆ చట్టాలు ఏవైతే అమలు చేసినావో ఆ చట్టాలను అన్నింటి రద్దు చేయాలని చెప్పేసి అన్ని ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు అప్పగడుతున్న నరేంద్ర మోడీ గారు మీకు సిక్కున లేదని ఈ రోజు కార్మిక సంఘాలు రోడ్డు పైన జరుగుతున్నటువంటి ఢిల్లులో ప్రధానమైనటువంటి ఢిల్లులో జరుగుతున్నాయి ఒక దూరం ఆలోచించు ఈ రోజు నరేంద్ర మోడీ మీరు అధికారంలోకి రావాలంటే మూడున్నర సంవత్సరాలు అవుతుంది ఇప్పటికీ అధికారంలోకి వచ్చారు తక్షణమే మీరు కార్మిక చట్టాలు కర్సకర చట్టాలు వ్యవసాయ కూలీల చట్టాలని అన్నింటినీ పరిచేంత వరకు కూడా ఈ ఉత్తమ ఆగదని తెలియజేస్తున్నాను నా పేరు నాగేశ్వర్ఎం పార్టీ జిల్లా కమిటీ సంఘాల ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కార్మిక సంఘాలు అట్లాగే రైతు సంఘాల ఆధ్వర్యంలోనే గ్రామీణ బంధు అట్లాగే కార్మిక సంఘాలన్నీ కూడా పారిశ్రామిక సంగని చేస్తా ఉన్నాయి ప్రధానంగా ట్రాన్స్పోర్ట్ రంగం కానీ లేదా ఇవన్నీ కూడా చాలా తీవ్రమైనటువంటి సంక్షోభాన్ని ఈరోజు నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి విధానాల వల్ల ఈరోజు ఎదుర్కొంటా ఉంది ప్రధానంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం నలభై నాలుగు రకాల కార్మిక చట్టాలను కేవలం నాలుగు లేబర్ కోడ్లుగా మార్చాడు అట్లాగే రైతాంగం పెద్ద ఎత్తున ఢిల్లీలోని దాదాపు సముద్రం పైబడి పోరాడి ఏడు వందల మంది అసులు మాసి పోరాడి సాధించుకున్నటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో రైతులకు సంబంధించినటువంటి గిట్టుబాటు ధర కావచ్చు లేదా స్వామినాథన్ సిఫారసుల కోసం వాళ్ళు పోరాటం చేస్తే హామీ ఇచ్చాడు ఇప్పుడు దాకా నెరవేర్చలేదు అందుకే ఈ రోజు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సంఘాలు కార్మిక సంఘాలు రైతులు కార్మికులందరూ ఏకమై నరేంద్ర మోడీ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పేసి పిలుపునిచ్చారు అందులో భాగంగానే ఈరోజు గ్రామీణ బంధువు అట్లాగే కార్మి